వాము కడుపు నొప్పి తగ్గించేస్తుంది. సోంపు శరీరానికి బలం ఇస్తుంది. దాల్చిన చెక్క చల్లదనం కలిగిస్తుంది. తేనె దగ్గు గొంతు సమస్యలు తగ్గిస్తుంది. యాలకులు శ్వాసను సులభం చేస్తాయి. లవంగాలు చల్లదనానికి దగ్గుకు మంచి ఔషధం. గసగసాలు మంచి నిద్ర రావడానికి సహాయపడతాయి. ఇవి అన్నీ మన వంటగదిలో ఉండే సహజ ఔషధాలు. వాటివల్ల ఆరోగ్యం చక్కగా ఉంటుంది. వంటగదే ఔషధశాల ఐదవ భాగం. రచన సి హరినాథ్ గారు, రిటైర్డ్ అసిస్టెంట్ డైరెక్టర్, అర్థగణాంక శాఖ. డాక్టర్ డి నారపరెడ్డి గారు, medical officer, Shri Srinivasa Ayurvedic pharmacy, Tirumala Tirupati దేవస్థానములు. వాము పేగుల సమస్యలకు చక్కటి ఔషధం.
వాము ఒక చిన్న మొక్క. ఇది సుమారు ఒక మీటరు ఎత్తు వరకు పెరుగుతుంది. మన దేశంలో చాలా చోట్ల ఈ మొక్కను పండిస్తున్నారు. వాము వాడితే భోజనం జీర్ణమవుతుంది, ఆకలి కూడా బాగుంటుంది. భోజనం అయిన వెంటనే వాము తింటే కడుపు ఉబ్బరం, నొప్పి, అజీర్ణం, అతిసారం, విరేచనాలు లాంటి సమస్యలు తగ్గపోతాయి. వాము మెత్తగా నూరి నోటిలో పెట్టుకుని ఆ రసం తాగితే టాన్సిల్స్ తగ్గడానికి చాలా ఉపయోగపడుతుంది. వాములో కొద్దిగా ఉప్పు కలిపి మంటమీద కొద్దిగా వేయించి మెత్తగా నూరి భోజనానికి అరగంట లేదా గంట ముందు తినాలి. అలా తింటే ఆహారం సులభంగా జీర్ణమవుతుంది, కడుపు నొప్పి కూడా తగ్గపోతుంది. వాముతో బెల్లం కలిపి తింటే శరీరం మీద వచ్చే దద్దుర్లు తగ్గపోతాయి. వామును కొంచెం వేడి చేసిన తర్వాత నోటిలో వేసుకుని చప్పరిస్తూ ఉండాలి. అలా చేస్తే గొంతు గరగర తగ్గపోతుంది. వాము మిరియాలు సమానంగా కలిపి అందులో కొద్దిగా ఉప్పు వేసి గోరువెచ్చని నీటితో తాగితే అజీర్తి, కడుపు నొప్పి తగ్గపోతాయి. ఇది చిన్న పిల్లలకు మంచి సహజ ఔషధం. వాము, మిరియాలు, సొంటి ఇవన్నీ సమానంగా కలిపి వాటిని దోరగా వేయించి మెత్తగా దంచాలి. ఆ పొడిని నీటిలో కలిపి కషాయంలా తయారు చేసుకుని తాగితే విరేచనాలు తగ్గుతాయి, కడుపు సున్నితంగా శుభ్రమవుతుంది. వామును మెత్తగా దంచి ఒక చిన్న గుడ్డలో కట్టి మూటగా చేయాలి. ఆ మూటను వాసన చూస్తుంటే జలుబు లక్షణాలు తగ్గుతాయి. వామును నువ్వుల నూనెలో మరిగించాలి. అందులో గడ్డ కర్పూరం కలిపి చల్లారిన తర్వాత ఒక సీసాలో నిల్వ ఉంచుకోవాలి. ఈ నూనెతో చేతులకు, కాళ్లకు మర్దన చేస్తే తిమ్మిర్లు, మొద్దుబారడం తగ్గపోతుంది. వామును మొదట నిమ్మరసంలో నానబెట్టాలి. ఆ తర్వాత ఎండబెట్టాలి. ఆ వామును మళ్లీ అల్లం రసంలో నానబెట్టి మళ్లీ ఎండబెట్టాలి.
చివరగా పుదీనా రసంలో కూడా నానబెట్టి మళ్లీ ఎండబెట్టి జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ఇలా తయారైన మందు కలరా, విరేచనాలు, జిగట విరేచనాలు, ఛాతీలో మంట, కడుపు ఉబ్బరం, కడుపు నొప్పి, అజీర్ణం, వాంతులు లాంటి సమస్యలకు మంచి చికిత్సగా ఉపయోగపడుతుంది. వాము, లవంగాలు, ఉప్పు కలిపి ఆ మిశ్రమాన్ని నోటిలో పెట్టుకుని చప్పరిస్తూ ఆ రసాన్ని మింగితే గొంతునొప్పి, దగ్గు బాగా తగ్గుతాయి. వామును పొడిచేసి అందులో తేనె కలిపి రాత్రి నిద్రకు ముందు ఆవుపాలతో కలిపి తాగాలి. ఇలా తాగడం వల్ల శీఘ్రస్ఖలనం తగ్గుతుంది, లైంగిక శక్తి మెరుగవుతుంది. వాము మొక్క నుంచి తీసిన నూనెలో నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె కలిపి తైలంలా తయారు చేయాలి. ఆ తైలాన్ని శరీరం మీద కీళ్ల నొప్పులు ఉన్న చోట మర్దన చేస్తే నొప్పి తగ్గపోతుంది. వామును పలుకులు పలుకులుగా చితక్కొట్టి నీటిలో నానబెట్టి వేడి చేస్తారు. అందులోంచి వచ్చే ఆవిరిని ఒక గొట్టం ద్వారా సేకరిస్తారు. దీనిని వాము అరుకు లేదా వాము వాటర్ అంటారు. ఇది కడుపు సంబంధిత రోగాలకు మంచి సహజ ఔషధం. ప్రాచీన కాలం నుంచే వాడబడుతోన్న సంప్రదాయ పరిష్కారం.
సోంపు తినడం వల్ల జీర్ణక్రియ బాగా జరుగుతుంది. పేగులు శుభ్రంగా ఉంటాయి, శ్వాసపటాళం సాఫీగా పనిచేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది శరీరానికి శాంతిని, తేలికనిచ్చే ఓ సహజ ఔషధం.
సోంపు రూపంలో జీలకర్రలా కనిపిస్తుంది. దీన్ని మసాలా దినుసులుగా వంటల్లో ఎక్కువగా వాడతారు. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. వీలైనంత వరకు పచ్చిగా వాడితే ఇంకా మంచిది. చిన్నపిల్లలకు వచ్చే రోగాల నుంచి కాపాడటానికి సోంపు బాగా సహాయపడుతుంది. దాన్ని పొడిగా చేసి తక్కువగా ఇస్తే ఆరోగ్యానికి మంచిది. సోంపు పొడిని నీటిలో కలిపి ఒక గంటసేపు ఉంచాలి. తర్వాత ఆ నీళ్లు తాగితే కడుపునొప్పి, గ్యాస్ సమస్యలు తగ్గపోతాయి. విరేచనం సాఫీగా జరుగుతుంది. కడుపులోని నులిపురుగులు బయటకు వస్తాయి. కఫం పెరగడం వల్ల శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడేవాళ్లకు సోంపు పొడి వెంటనే శ్వాసనాళాలు తెరిపించి గాలి సులభంగా అందేలా చేస్తుంది. సోంపు పొడి తింటే మూత్రంలో వచ్చే మంట తగ్గపోతుంది.
దాల్చిన చెక్క తినడం వల్ల శరీరం చల్లగా ఉంటుంది, జీర్ణక్రియ బాగా జరుగుతుంది, రక్తంలో చక్కెర స్థాయి సమతుల్యం అవుతుంది.
దాల్చిన చెక్క వృక్షాలు ఎక్కువగా కర్ణాటకలో, పశ్చిమ కనుమలలో పెంచుతున్నారు. శ్రీలంకలో అయితే మరింతగా కనిపిస్తాయి. తీయగా, ఘాటుగా ఉండే దాల్చిన చెక్క చాలా మంచి వాసన వెదజల్లుతుంది. దాల్చిన చెక్క నూనె రెండు మూడు చుక్కలు పంచదారతో కలిపి రోజుకు మూడుసార్లు వాడితే ఇది యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది, ఆకలి పెరుగుతుంది. కడుపు ఉబ్బరం, నొప్పి, మంట, అతిసారం లాంటి సమస్యలు తగ్గపోతాయి. దాల్చిన చెక్క నూనె ఐదు ఆరు చుక్కలు తేనెలో కలిపి తింటే జలుబు లక్షణాలు తగ్గపోతాయి. అలాగే యూకలిప్టస్ ఆయిల్, దాల్చిన చెక్క తైలాన్ని కర్చీఫ్లో వేసుకుని వాసన పీల్చితే శ్వాస సులభంగా వెళుతుంది, జలుబు తగ్గుతుంది. దాల్చిన చెక్క నూనె వాడితే పుప్పిపళ్ల నొప్పి తగ్గుతుంది. తేలుకాటు నొప్పి కూడా తక్కువ అవుతుంది. దాల్చిన చెక్క పొడిని తింటే ఎసిడిటీ, కడుపులో మంట తగ్గి ఉపశమనం కలుగుతుంది. దాల్చిన చెక్క పొడి బియ్యపు నీటిలో కలిపి తింటే అధిక రక్తస్రావం తగ్గుతుంది. దాల్చిన చెక్కను కొద్దిగా దంచి ఒక గ్లాసు నీటిలో వేసి అందులో మిరియాల పొడిని కలపాలి. దీనిని పొయ్యి మీద వేడి చేయాలి. గ్లాసులోని నీళ్లు సగం తగ్గాక పొయ్యి మీద నుంచి దించాలి. ఆ నీళ్లు చల్లారిన తర్వాత అందులో తేనె కలిపి తాగితే గొంతునొప్పి, గొంతు గరగర, జలుబు తగ్గుతాయి. భోజనం తర్వాత దాల్చిన చెక్కను మెల్లగా నమిలి ఆ రసాన్ని మింగితే నోటి దుర్వాసన పోతుంది. పళ్ళు పుచ్చవు. దాల్చిన చెక్క పొడిని తినడం వల్ల గుండె, లివర్ దృఢంగా ఉంటాయి. కామెర్ల వ్యాధి నివారణకు మంచి ఔషధం. దాల్చిన చెక్క పొడి మూడు గ్రాములు ఆవుపాలతో కలిపి సేవిస్తే శుక్రవృద్ధి అవుతుంది.
తేనెతో రోజు మొదలుపెడితే ఆరోగ్యానికి మంచిదే. ఇది శరీరానికి శక్తి, మనస్కి తేలికనిచ్చే సహజ ప్రయాణం.
ప్రకృతి మనకు ప్రసాదించిన అమృతం మధురాతి మధురమైన తేనె. అనేక పోషక విలువలు తేనెలో ఉన్నాయి. ఆయుర్వేద వైద్యులు తేనెను పలు రకాల రోగాల నివారణకు అనుపానంగా ఉపయోగిస్తారు. తేనె హృదయానికి మంచిది. నాడీమండలాన్ని ఉత్తేజపరుస్తుంది. ఇది సత్వర శక్తిని, ఉత్సాహాన్ని కలిగిస్తుంది. రక్తవృద్ధి, రక్తశుద్ధికి బాగా పనిచేస్తుంది. గుండెజబ్బు బాధితులకు, జ్వరపీడితులకు, ఆపరేషన్ జరిగిన వారికి, గర్భిణీ స్త్రీలకు, చిన్న పిల్లలకు తేనె ఇవ్వడం వల్ల ఇన్ఫెక్షన్ ఎదుర్కొనే శక్తిని పొందుతారు. తేనె మంచి యాంటిసెప్టిక్ ద్రవం. తేనె, తులసిరసం కలిపి వాడితే బ్రాంకైటిస్, జలుబు, గొంతునొప్పి, ఆస్త్మా తగ్గుతుంది. ఉదయం వేళ తేనెను నిమ్మరసంతో కలిపి తాగితే నరాలకు, జీర్ణకోశానికి బలం చేకూరుతుంది. అన్నకోశాన్ని శుభ్రపరుస్తుంది. తేనెను కాకర చెట్టు ఆకుల రసంలో కలిపి కొద్దిరోజులు వాడితే లివర్ జబ్బు తగ్గుతుంది. పక్షవాతంతో బాధపడేవారు రోజులో ఐదారుసార్లు తేనె తినడం చాలా మంచిది. శుభ్రం చేసిన అల్లం ముక్కలు తేనె ఒక సీసాలో వేసి నానబెట్టాలి. దీనిలోంచి ఒక అల్లం ముక్కను తీసుకొని ప్రతిరోజు తింటే పైత్యం తగ్గా ఆకలి పెరుగుతుంది. ఉసిరిక ముక్కలను శుభ్రంగా కడిగా ఆరబెట్టాలి. ఆ తర్వాత తేనెలో వేసి నానబెట్టాలి. ఈ ఉసిరిక ముక్కలను తింటే అన్ని విధాలా మేలు జరుగుతుంది. తేనెపట్టు నుండి లభించే మైనాన్ని అనేక ఔషధాల్లో మూలపదార్థంగా ఆయింట్మెంట్స్లో వాడతారు.
యాలకులు తింటే శ్వాస సంబంధిత సమస్యలు, అజీర్ణం తగ్గుతాయి. ఈ చిన్న మసాలా దినుసు శరీరానికి చల్లదనం, శాంతి ఇస్తుంది.
సుగంధ ద్రవ్యాల్లో రాణి యాలక్కాయ. దీని మొక్క మూడు మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. ఆకులు పొడవుగా ఉంటాయి. తెల్లని ఊదారంగు కాడలతో పువ్వులు పూస్తాయి.
దీని పండు మూడు కోణాల్లో ఉంటుంది. అందులోని గింజలు నలుపు రంగులో కనిపించినా సువాసనతో కూడినవి. యాలకులను దక్షిణ భారతదేశంలోని మైసూరు, త్రివేండ్రం, కొచ్చిన్ ప్రాంతాల్లో ఎక్కువగా పండిస్తారు. యాలకులను పాయసం, లడ్డు మొదలైన తీపి పదార్థాల్లో ఎక్కువగా వాడతారు. తాంబూలంలోనూ యాలకులను కలపడం పూర్వకాలం నుంచి వస్తోన్న విధానం. యాలకులను తినడం వల్ల ఆకలి పెరుగుతుంది, కడుపులోని గ్యాస్ తగ్గుతుంది, పేగుల్లోని మ్యూకస్ పొరలకు మృదుత్వాన్ని కలగజేస్తుంది. యాలకుల పొడి, అల్లం ముక్కలు, లవంగాలు, కొత్తిమీర కలిపి తినడం వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. అజీర్తి కారణంగా వచ్చే తలనొప్పి తగ్గడానికి యాలకులతో తయారుచేసిన టీని తాగితే బాగా పనిచేస్తుంది. యాలకులు, పిప్పళ్ల వేరు సమానంగా పొడిచేసి తేనెలో కలిపి తింటే గుండెనొప్పితో బాధపడేవారికి ఉపశమనం లభిస్తుంది. పదిహేను గ్రాముల యాలకుల పొడిని బార్లీ నీటిలో కలిపి తాగితే మూత్ర విసర్జన సాఫీగా జరుగుతుంది. యాలకుల కషాయంలో కొద్దిగా పుదీనా ఆకులను కలిపి తాగితే ఎక్కిళ్లు తగ్గుతాయి. యాలకులు నమిలితే నోటి చెడు వాసన తగ్గుతుంది. యాలకుల కషాయం నోటిలో పుక్కిలిస్తే గొంతు నొప్పి, జలుబు తగ్గుతాయి.
లవంగాలు తింటే గొంతు నొప్పి, దగ్గు, జీర్ణ సమస్యలు తగ్గుతాయి. ఈ చిన్న మసాలా శరీరానికి మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది.
లవంగం చెట్టు పది నుంచి పన్నెండు మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. దీని ఆకులు కోలగా ఉంటాయి. ఒక పుష్పగుచ్ఛానికి ఎనిమిది లేదా తొమ్మిది మొగ్గలుంటాయి. ఈ చెట్టు వంద సంవత్సరాల వరకు పండ్లనిస్తుంది. లవంగం చెట్టు ఆకులు, మొగ్గలు, కాండం ద్వారా ఎసెన్షియల్ ఆయిల్స్ తయారు చేస్తారు. లవంగ నూనె పంటినొప్పి తగ్గడానికి ఉపయోగపడుతుంది. లవంగం కళ్లకు మంచిది, విషాన్ని హరిస్తుంది, మూర్ఛ జబ్బును పోగొడుతుంది. లవంగం కడుపులోని నులినొప్పిని తగ్గించి కడుపు ఉబ్బరాన్ని పోగొడుతుంది. లవంగం జీర్ణ ప్రక్రియలోని ఎంజైముల ఉత్పత్తిని పెంచుతుంది. దీనివల్ల రక్త ప్రసరణ వేగవంతమై తిన్న ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. లవంగాల పొడిలో కొద్దిగా తేనె కలిపి చప్పరిస్తే వాంతులు తగ్గుతాయి. లవంగాలతో తయారైన కషాయం ఎక్కువగా తాగితే నీళ్ల విరేచనాలు వెంటనే తగ్గుతాయి. లవంగాల పొడిలో కొద్దిగా సైంధవ లవణం లేదా ఉప్పు కలిపి నమిలితే దగ్గు తగ్గపోతుంది. కఫం బయటకు వస్తుంది. గొంతులోని ఇరిటేషన్ తగ్గుతుంది. ఆస్తమా, దగ్గు తగ్గడానికి లవంగాలతో కాచిన కషాయం ఒక రోజులో మూడుసార్లు తాగడం మంచిది. నువ్వుల నూనెలో నాలుగు చుక్కల లవంగాల నూనె కలిపి చెవిలో వేస్తే చెవినొప్పి తగ్గుతుంది.
గసగసాలు తింటే శరీరానికి శాంతి కలుగుతుంది, నిద్ర బాగా పడుతుంది. ఇవి మానసిక ఒత్తిడిని తగ్గించే సహజ ఔషధం.
నల్లమందుగా ప్రసిద్ధి చెందిన గసగసాల మొక్క టర్కీ దేశానికి చెందినది. మొదటగా గ్రీకులు వాడినట్లు చరిత్ర చెబుతుంది.
గసగసాల వ్యవసాయం హిమాలయాల్లో, చైనాలో ఎక్కువగా జరుగుతోంది. ఈ మొక్కకు కత్తితోగాటు పెడితే తెల్లని పాలు కారతాయి. వెంటనే ఆరిపోయి నల్లమందుగా మారుతుంది. ఈ మొక్క నుంచి వచ్చే గింజలే గసగసాలు. ఇవి సన్నని ఆవాల మాదిరిగా తెల్లగా ఉంటాయి. వీటి రుచి వగరు. గసగసాలు వంట తయారీలో మసాలా దినుసుగా ఉపయోగపడతాయి. మంచి రుచిని కలిగస్తాయి. గసగసాలు వీర్యశక్తిని పెంచుతాయి. వీటిని బాగా వేయించి తేనెతో కలిపి తింటే నీళ్ల విరేచనాలు తగ్గుతాయి. కొద్దిగా మత్తు కలిగించే గుణం గసగసాల్లో ఉంది. గసగసాలను దంచి పంచదారతో పాలలో కలిపి తాగితే నిద్రలేమిపోతుంది. హాయిగా నిద్రిస్తారు. గసగసాలు దాహం, జ్వరం, శరీరవాపు తగ్గడానికి, కడుపులోని మంట నివారణకు బాగా ఉపయోగపడతాయి. గసగసాల పొడిలో కొద్దిగా నిమ్మరసం కలిపి పొడి చర్మం మీద రాస్తే నిగారింపు పెరుగుతుంది, దురద తగ్గుతుంది. గసగసాలను బాగా దంచి నీటిలో కలిపి తలకు పట్టిస్తే శిరోజాలు తళతళలాడటమే గాక చుండ్రు కూడా పోతుంది.
వాము, సోంపు, దాల్చిన చెక్క, తేనె, యాలకులు, లవంగాలు, గసగసాల చిట్కాలు మీకు నచ్చాయని, ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. ఇలాంటి మరిన్ని ఆరోగ్య రహస్యాలు, వంటింటి చిట్కాల కోసం Daivamm digital ఛానల్ను చూస్తూనే ఉండండి.